Welcome to SN Channel. త్వరలోనే తెలంగాణలో కొత్త రేషన్ కార్డులు. తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల కోసం చాలా కుటుంబాలు ఎదురుచూస్తున్నాయి. ముఖ్యంగా ప్రభుత్వ సంక్షేమ పథకాలకు రేషన్ కార్డు అర్హత ఉండడంతో అవి లేకపోవడం వల్ల నిరుపేద కుటుంబాలకు పెద్ద ఆటంకంగా మారింది. దీంతో కొత్త రేషన్ కార్డుల కోసం చాలా కుటుంబాలు ఎదురుచూస్తున్నాయి. ఈ క్రమంలో తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల జారీపై మంత్రి ఉత్తమ్ కుమార్ కీలక వ్యాఖ్యలు చేశారు. త్వరలోనే కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతున్నామని తెలిపారు. రేషన్ కార్డు, ఆరోగ్యశ్రీ కార్డులు వేరువేరుగా ఇస్తామని తెలిపారు. మంత్రివర్గంలో కొత్త రేషన్ కార్డు మార్గదర్శకాలపై చర్చిస్తామన్నారు. కొత్త రేషన్ కార్డులు ఎవరెవరికి ఇవ్వాలన్న దానిపై చర్చించి మార్గదర్శకాలు ఖరారైన వెంటనే ప్రక్రియ ప్రారంభిస్తామని ఉత్తమ్ కుమార్ తెలిపారు. రేషన్ కార్డు వేరేగా, ఆరోగ్యశ్రీ కార్డు వేరేగా ఇవ్వనున్నట్టు తెలిపారు. రేషన్ కార్డు రేషన్ కోసం, ఆరోగ్యశ్రీ వైద్యం కోసం అని తెలిపారు. కొత్త రేషన్ కార్డులు అందించడం లేదు. దీంతోపాటు కార్డుల్లో మార్పులు చేర్పులు ప్రక్రియ కూడా జరగలేదు. దాదాపు 7-8 సంవత్సరాల నుంచి జనం రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల జారీకి హామీ ఇచ్చినప్పటికీ ఇంకా ప్రక్రియ మొదలు కాలేదు. ఈ క్రమంలోనే కొత్త రేషన్ కార్డుల జారీకి సంబంధించి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి క్లారిటీ ఇచ్చారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.